మన సినిమా ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులు ఓ సినిమా ద్వారా మనందరికీ దగ్గరై సుపరిచితులుగా మిగిలిపోయిన వాళ్ళు అకస్మాత్తుగా కాలం చేస్తే ఆ విషయం ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ మాత్రమే కాదు, అభిమానులను కూడా పూర్తి విషాదానికి గురి చేస్తూ ఉంటుంది. ఇలాంటి సంఘటనలు ఈ మధ్య కాలంలో ఎన్నో జరిగాయి. అయితే రీసెంట్గా వెలుగులోకి వచ్చిన సూర్యకిరణ్ గత కొన్నాళ్లుగా లివర్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ 47 ఏళ్ల వయసులోనే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ గుండెపోటుతో కన్నుమూశారు అంటూ వచ్చిన వార్త అందరినీ కంటతడి పెట్టేలా చేసింది. సూర్యకిరణ్ గారు మాస్టర్ సురేష్గా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా 200కి పైగా సినిమాలలో నటించడం, ఇక సత్యం సినిమాతో తన పేరుని సూర్యకిరణ్గా మార్చుకొని మంచి హిట్ డైరెక్టర్ అని అనిపించుకొని ఆ తర్వాత మరియు ధనా 51, బ్రహ్మాస్త్రం వంటి సినిమాలకి దర్శకత్వం వహించడం జరిగింది. తెలుగులోనే కాదు, తమిళ్లో కూడా పలు సినిమాలకి దర్శకత్వం వహించినప్పటికీ కొంతకాలంగా సినిమా రంగానికి దూరంగా ఉంటున్న సూర్యకిరణ్ గారు అకస్మాత్తుగా కామెర్లతో బాధపడుతూ కన్నుమూశారు అంటూ వచ్చిన వార్త అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన నేపథ్యం. అలాంటి నేపథ్యంలోనే ఆయనకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తూ అందరినీ కంటతడి పెట్టేలా చేశాయి. ఇలాంటి నేపథ్యంలోనే సూర్యకిరణ్ గారు పోయిన 5వ రోజు బయటపడిన అతడి వీలునామా. చెన్నైలోని హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ గుండెపోటుతో కన్నుపూసిన సూర్యకిరణ్ గారు పోయిన 5వ రోజు అతడి వీలునామాకి సంబంధించిన విషయం వెలుగులోకి వచ్చింది. ఇంతకీ ఆయన వీలునామాలో ఏం రాశారు, ఆయన సంపాదించిన స్థిరచర ఆస్తులు ఎవరికి చెందుతాయో ఆ వివరాల్లోకి వెళ్తే, చైల్డ్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు సంపాదించుకున్నప్పటికీ దర్శకుడిగా మారిన తర్వాత గుర్తింపు, స్టార్డమ్, ఫేమ్తో పాటు సూర్యకిరణ్ గారు డబ్బులు కూడా బాగానే గడించారట. అయితే కొన్ని సినిమాలకి సొంతంగా ప్రొడ్యూస్ చేసి కొంత డబ్బును పోగొట్టుకున్నప్పటికీ దర్శకుడిగా రాణిస్తున్న రోజుల్లోనే ఆయన సంపాదించిన డబ్బుతో కొంత ఆస్తిని కూడబెట్టడం జరిగిందట. అందులోని భాగంగానే చెన్నైలో ఒక ఇల్లు, తరువాత కొన్ని ప్లాట్లను కూడా కొనడం జరిగిందట. ఇక సూర్యకిరణ్ గారు హీరోయిన్ కళ్యాణి గారిని పెళ్లి చేసుకుని 10 ఏళ్లు కాపురం చేసి విడాకులు తీసుకున్నప్పటికీ వాళ్ళిద్దరికీ పిల్లలంటూ లేకపోవడంతో ఆయన ఒంటరివాడే అవ్వడంతో ఆయన చివరి రోజు వరకు చెన్నైలోని తన తల్లితోనే ఉండడం జరిగింది. తన తల్లి అంటే అతనికి పంచప్రాణాలు. ముఖ్యంగా ఆయనకి చెల్లెళ్ళంటే కూడా చాలా ఇష్టం. ఇక తన చెల్లెళ్ళు ఇద్దరి పేరు మీద మరియు తన తల్లి పేరు మీద ఆయన ఆస్తిని తన వీలునామాలో పొందుపరచడం జరిగిందట. ఇక తల్లి తాను లేకుండా ఒంటరిదైపోతుంది అని చెప్పి తన తల్లిని తన చెల్లెళ్ళిద్దరే చూసుకోవాలని, పైగా తన తల్లి పేరు మీద ఇంటిని మరియు కొంత భూమిని పెట్టడం జరిగిందట. ఆయన ఉన్న రోజుల్లో ఎంతైతే ఆస్తిని సంపాదించాడో ఆ ఆస్తిని స్వయంగా తన ఇద్దరి చెల్లెళ్ళకి తన తల్లికే దక్కుతుంది అని, అలా దానికి తగ్గట్టుగానే ఎవరి పేరు మీద వారికి వీరునామా రాసినట్లుగా ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేస్తుంది.
ఏది ఏమైనప్పటికీ దర్శకుడిగా మనందరికీ సుపరిచితుడిగా మిగిలిన సూర్యకిరణ్ గారు పోయిన తర్వాత ఇలా రకరకాల వార్తలు వెలుగులోకి రావడం మొదలైంది. వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ ఇప్పుడు ఇది నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తుందనే చెప్పాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.